Hello friends, welcome back our YouTube channel Village Mata. నేనైతే ఒక ఇంట్రెస్టింగ్ ఫీచర్తో మీ ముందుకు వచ్చాను. అయితే ఇన్స్టాగ్రామ్ రీల్స్ ప్రతి ఒక్కరిలో భాగమైపోయినాయి అన్నమాట. ఒకప్పుడు ఖాళీ సమయంలో రీల్స్ చూసేవారు, ఇప్పుడు రోజంతా రీల్స్ చూస్తూ టైం పాస్ చేస్తున్నారు. అలాంటి వారి కోసం ఇన్స్టాగ్రామ్ అయితే ఒక కొత్త ఫీచర్ని వాళ్ళ ముందుకు తీసుకొచ్చింది. అదేంటంటే, మీ ఫోన్లో ఈ ఫీచర్ వచ్చిందంటే కామెంట్ చేయండి ఎస్ అని, లేదంటే నో అని కామెంట్ చేయండి. అయితే విషయం ఏంటంటే, వారి కోసం ఆటో స్క్రోల్ అనే ఒక ఫీచర్ని తీసుకొచ్చారు.
ఫ్రెండ్స్, మీ ఫోన్లో అయితే ఇన్స్టాగ్రామ్ అయితే ఓపెన్ చేసుకోండి. అక్కడ నేను చూపించింది అయితే ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. 3 డాట్స్ మీద అయితే క్లిక్ చేయండి. అక్కడ ఆటో స్క్రోల్ కనిపిస్తుంది చూడండి. అదైతే నేను ఆన్లో పెట్టుకున్నా ఆల్రెడీ. మీరు కూడా ఆన్ చేసుకోండి మీకుండే ఉంటే. ఇది కొన్ని ఫోన్లలో మాత్రమే ఫ్యూచర్ వచ్చిందంట. ఈ ఫ్యూచర్ ఆన్ చేసుకుంటే ఆటోమేటిక్గా అవే స్క్రోల్ అవుతుంటాయి. మీ ఫోన్లో ఉండే ఉంటే కామెంట్ చేయండి ఎస్ అని, లేకుంటే నో అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ గంట మాత్రం కొట్టడం మర్చిపోకండి.